బుజబుజ నెల్లూరులోని శేషు స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు వైభవోపేతంగా నిర్వహించారు. విశిష్ట అతిథిగా కెనరా బ్యాంక్ మేనేజర్ శ్రీ చైతన్య గారు విచ్చేశారు. అనంతరం శేషు స్కూల్ కరస్పాండెంట్ శేషు యాదవ్ గారికి చైతన్య గారు పుష్పగుచ్చమును ఇచ్చి శాల్వాను కప్పి ఘనంగా సన్మానించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులను అర్పించారు. ఉపాధ్యాయులకు శాలువాలను కప్పి మెమెంటో స్వీట్ బాక్సుతో సత్కరించారు. చైతన్య గారు గురువు యొక్క ప్రాధాన్యతను వివరించారు. అనంతరం కరస్పాండెంట్ శేషు గారు మాట్లాడుతూ చిన్నారులంతా రాధాకృష్ణన్ గారి అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయులందరికీ శుభాభినందనలు తెలియజేశారు.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మొదటగా సిండికేట్ బ్యాంక్ మేనేజర్ గారు మాకు అత్యంత సన్నిహితులు. వారు ఈరోజు ఇక్కడికి వచ్చి మా మమ్మల్ని కలిసి శుభాకాంక్షలు, ఉపాధ్యాయ శుభాకాంక్షలు తెలియజేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాంటి మిత్రులు అంటే ఆయన మేనేజర్గా ఉన్నా కూడా మన మిత్రులతో సమానంగా రావటం మాకు చాలా సంతోషం. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తేదీన తమిళనాడులోని తిరుత్తణి అనే గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన విద్యాభ్యాసం మన ఒకసారి చూసినట్లయితే గవర్నమెంట్ ఇచ్చేటటువంటి స్కాలర్షిప్ మీదే ఆయన చదవడం జరిగింది. ఆయన ఏ విధంగా చదివాడో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. మరి ఆయన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అంటే ఆయన చాలా ఇష్టం. ఆయన అంచులంచెలుగా వెదుగుతూ రాష్ట్రపతిగా పనిచేశారు. ఈయన ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి స్థాయికి ఎదిగారంటే దాన్ని ఆయన ఉన్నటువంటి డిసిప్లిను, డెడికేషన్, రెగ్యులారిటీని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడలో నడవాలని. ఉపాధ్యాయుడు అంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ తస్మై శ్రీ గురువే నమః అన్నట్టు విష్ణు గురు అందరూ కూడా కలిసి గురువులో ఉంటున్నారు. ఏదైనా పిల్లవాడు తప్పు చేస్తే మనం పిల్ల మన వాళ్ళని సరిచేసే బాధ్యత గురువుకు ఉంటుంది. మరి నేటి తరం పిల్లలు తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారంటే పిల్లల్ని ఏ విధంగా మనం ఒక క్రమశిక్షణ తప్పి మనం దండించినట్లయితే వాళ్ళు రకరకాలైనటువంటి ఇదో మన టీచర్లని అడగడం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నాము మేము. ఎందుకంటే ఏదైనా తప్పు చేస్తే గురువు దండిస్తాడు. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే పిల్లవాడు వాళ్ళ పైకి ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి ఇట్లాంటి కార్యక్రమాలు మేము ఉపాధ్యాయ దినోత్సవం అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరొకసారి అందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సందర్భంగా శేషు స్కూల్కి రావడం జరిగింది. మా బ్రాంచ్కి చాలా దగ్గరలో ఉంది సార్ స్కూల్. నేను వచ్చినప్పటి నుంచి సార్ని పెద్ద మంచి కస్టమర్ మాకు. స్కూల్ వచ్చి చూశాను. ఇక్కడ స్టూడెంట్స్ని చూసుకునే పద్ధతి ఇదంతా బాగుంది. టీచర్స్ కూడా బాగా డిసిప్లిన్గా చూసుకుంటున్నారు. సో ఈ టీచర్స్ తరపున మా బ్యాంక్ తరపున నుంచి సార్కి విషెస్ తెలుపుదామని వచ్చాను. Once again happy teachers day sir.
Thank you thank you same to thank you sir.
ఇలాంటి టీచర్స్ ఉండటం వల్లే ఫ్యూచర్లో కిడ్స్, ఇప్పుడున్న చిన్నపిల్లలే రేపు ఫ్యూచర్ సిటిజన్స్ అవుతారు. ఇక్కడ నేర్పించే డిసిప్లినే వాళ్ళకి రేపు లైఫ్ లాంగ్ ఉంటుంది. సో ఇక్కడ ఏ స్టూడెంట్ కన్నా ఫస్ట్ టీచర్ అంటే స్కూల్లోనే వస్తారు. సో ఈ స్కూల్లో వేడే ఫౌండేషన్ వాళ్ళకి ఫ్యూచర్ మొత్తం కంటిన్యూ అవుతుంది. సో ఇలాంటి స్కూల్స్లో ఈ స్టూడెంట్స్ చదవటం నిజంగా వాళ్ళ లక్కీ. సో జాగ్రత్తగా ఈ స్టూడెంట్స్ని చూసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడున్న పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రేక్షకులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సెప్టెంబర్ ఐదవ తేదీ. విద్యార్థులు విద్యకు అంకితం, ఉపాధ్యాయులు విద్యార్థులకు అంకితం. ఈ ఇద్దరి అవినాభావ సంబంధంతో సంస్కారయుతమైన సమాజాన్ని నిర్మిద్దాం అని చెప్పిన మహోపాధ్యాయుడు, తత్వవేత్త, ఉపకులపతి, రాయబారి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతిగా పనిచేసిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన దినోత్సవం వేళ గురు పూజోత్సవ సందర్భంగా నాకు జన్మనిచ్చి నా రూపానికి చిరునామాలైన ఆది గురువులైన నా తల్లిదండ్రులకు నాకు అక్షర భిక్ష ఇచ్చి నా జీవితానికి అర్థం పరమార్థం కల్పించిన నా గురుదేవుల పాద పద్మములకు త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ శిరస్సు వంచి శతద సహస్రద సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే వేదం గురువే పరబ్రహ్మానని చెప్తున్నది. మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అంటే తల్లిదండ్రుల తర్వాత అంత విశిష్టమైన స్థానాన్ని గురువుకిచ్చారు అని పురాణాలు చెప్తున్నాయి. పై రెండు శ్లోకాలు గురువు యొక్క విశిష్టతను తెలియజేస్తున్నాయి. ఇంతటి గురుస్థానాన్ని నాకిచ్చి మీ అందరి ముందర ఇలా నిలబడి మాట్లాడే నైపుణ్యం కలిగించిన మా కరస్పాండెంట్ శేషు సార్ గారికి నేను మనఃపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ శిరస్సు వంచి ప్రణామాలు అర్పిస్తున్నాను. గురువు గురువు అంటే అజ్ఞానాంధకారాన్ని తొలగించి వెలుగులను ప్రసరించేవాడు. Teaching is not only in my profession, it is my passion. ఎందుకంటే అంకిత భావంతో చేస్తేనే పిల్లలందరికీ మనం న్యాయం చేయగలం. There is no knowledge without teachers. Teachers are providers of wisdom and knowledge. దీనిని బట్టే గురువు యొక్క భూమిక ఎంత కీలకమైనదో మనకే అర్థమవుతుంది. గురువు అనేవాడు సమాజ శిల్పి. పిల్లల్లో ఉన్న మంచి చెడులను తొలగించి వాళ్ళకి సరైన మార్గాన్ని చూపించేవాడే గురువులు. నేటి బాలబాలికలే రేపటి భావి భారత పౌరులు. అటువంటి భావి భారత పౌరులను బాధ్యతాయుత వ్యక్తులుగా మలచి వారి బంగారు జీవితానికి మార్గదర్శకులై ప్రగతి రథసారథులుగా మలచేవారే అధ్యాపకులు. Teaching is the art of assisting discovery. అంటే పిల్లల్లోని నైపుణ్యాలను వెలికి తీసే బాధ్యత ఉపాధ్యాయులదే. మబ్బు వర్షంనిచ్చిననక ఒట్టిపోతుందేమో, చేను పంటనిచ్చిననక తాత్కాలికంగా భూమి సారాన్ని కోల్పోతుందేమో కానీ ఏడాదికేడాది విజ్ఞానాన్ని పెంపొందించుకుని పిల్లలందరినీ మంచి మార్గంలో ప్రయాణింపజేసి ఈ భారతదేశానికి మంచి పౌరులను అందజేసే భవిష్యత్తు దార్శనికులు మాత్రం గురువులే. నలుపు తెలుపుల కలయికతో జీవితాన్ని రంగులమయం చేసిన గురువులందరికీ, నాకు చదువు నేర్పిన గురువులందరికీ నేను మరొక్కసారి ప్రణామాలు అర్పిస్తున్నాను. పిల్లలందరికీ నా ఆశీస్సులు. మీరందరూ మంచి ఉన్నత స్థానానికి చేరాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన శశికి నా కృతజ్ఞతలు.
My name is Sandhya. I am in Seshu School working as a communication trainer, and we are celebrating here Teachers Day event in our Seshu School with a lot of happiness. And be in the occasion of Doctor Sarvepalli Radhakrishna's birthday, we are celebrating the Teachers Day here, and he sacrifices his life for the teachers. That means teaching for the students. He conducted many programs according to the teaching, and he is the well-known person. He is very good person and a professional of freedom fighter also. And happy Teachers Day to all the teachers who are working as a teacher. And we are proud to say I am here the teacher in the Seshu School. Thank you.